సెక్రటరీ తర్వాత గ్రామ పెద్దలందరూ కలిసి ఒక రచ్చబండ దగ్గర ఒక గ్రామ సభను కండక్ట్ చేసుకొని ఆ లబ్ధిదారుల ఎన్నికలు చేసుకున్న వాటిని అక్కడ మీటింగ్ లో అనౌన్స్ చేసి వీళ్ళు అర్హులా కాదా.
మన గుత్తి మండలంలో మన జక్కలచెరువు గ్రామానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కలెక్టర్ సార్ గారికి, అధికారులకు, ఇక్కడ వచ్చేసిన మన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే తనయుడైనటువంటి మా తమ్ముడు ఈశ్వర్ గారికి, ఇక్కడ వచ్చిన లబ్ధిదారులకు, విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అక్క, ఇలాంటి అవకాశం మనకి ఎప్పుడు రాదు. ఇది ఎందుకోసమంటే ఏ అధికారి కూడా మనకు వచ్చి ఇక్కడ ఇండ్లు కట్టించుకోండి అని చెప్పిన అధికారులు ఎవరు లే. కానీ కలెక్టర్ గారే స్వయం స్వయంగా మన గ్రామానికి వచ్చి మీరు లబ్ధిదారులు, మీ మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పే చెప్పడానికి మన మన గ్రామానికి మన దగ్గరకు వచ్చినారంటే ఇంతకంటే అదృష్టవంతులు మనం ఎవరున్నామని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే ఇలాంటి అవకాశం మనకి ఎప్పుడు రాలే. అప్పట్లో ఎప్పుడు వచ్చిందో ఏం లేదు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మన దగ్గరికి వచ్చి మీరు ఖచ్చితంగా కట్టించుకోండి, మేమున్నాము అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి మనము కూడా ముందుకొచ్చి ఆ కార్యక్రమంలో ఎన్నైతే మనకు అరవై వచ్చినావో అరవై పూర్తి కంప్లీట్ చేసుకుంటే మనం బాగుంటుందనేది మా మా కోరిక. అదే సార్, ప్లీజ్ రిక్వెస్ట్ సార్, మీకు ఏం లేదు సార్, ఇక్కడికి వచ్చే రస్తా ఒకటి ఇబ్బంది ఉంది. ఆ రస్తా గురించే భయపడుకొని ఇక్కడ కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడినారు సార్. ఆ రస్తా ఒక్కటి మాకు శాంక్షన్ చేపిస్తే ఇంకా బాగుంటుంది సార్. అందుకోసమే సార్ ఆ రస్తా ఆ రస్తా నుంచి ఇంతకు ముందు వర్షాలు వస్తే అక్కడ బ్రిడ్జి కింద వాటర్ చాలా ఫ్లో చాలా ఎక్కువ వస్తుంది సార్. అందుకోసం ఇక్కడికి వచ్చే భయపడుతుండు. వర్షాలు వస్తే ఇక్కడికి రావాలన్నా, వెహికల్ రావాలన్నా, ట్రాక్టర్లు రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది సార్. రిక్వెస్ట్గా అక్కడ సీసీ రోడ్డు ఇక్కడ ఏర్పాటు చేస్తే, ఈ కాలనీలో కూడా సీసీ రోడ్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది సార్. కరెంటు సప్లై కూడా సరిగ్గా లేదు సార్ ఇక్కడ. ఆ కరెంటు సప్లై కానీ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. మా జక్కలచెరువు గ్రామం తరపున ప్రతి ఒక్కరూ మన దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమం గురించి సార్ వాళ్ళు అవగాహన చెప్తున్నారు కాబట్టి మనం కూడా సద్వినియోగం చేసుకోవాలని మన ఎమ్మెల్యే ద్వారా మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. ఈ అలాంటి అవకాశం ఇచ్చినందుకు అధికారులకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Thank you అన్న.
ఈరోజు ఆవాస్ దినోత్సవం, ఆవాస్ దివస్ అంటే ఆవాస్ అంటే ఇల్లు, ఇల్లు దినోత్సవం అన్నమాట తెలుగులో చెప్పాలంటే. అది జిల్లా స్థాయి కార్యక్రమాన్ని గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం జక్కలచెరువు గ్రామంలో గ్రామసభ ద్వారంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డివిజన్ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా లబ్ధిదారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఆవాస్ దివస్ ఈరోజు ఎందుకు కలెక్టర్ గారు ఒక మండలంలో, ఒక గ్రామంలో పెట్టడం జరిగింది? జిల్లా కేంద్రంలో మేము కార్యక్రమాలు చేసుకుంటుంటే గ్రామ స్థాయిలో ప్రజలకి దాని పట్ల అవగాహన ఉందా లేదా అనేది మాకు ఒక ప్రశ్నగా మారింది. ఎప్పుడు ప్రభుత్వం అనుకున్నది చిట్ట చివరి గ్రామానికి లబ్ధిదారులకి ఎప్పుడు ఆ సమాచారం అందుతుంది, అప్పుడు మీ ఆ సమాచారంతో మీరు చేయాలి. అక్కడ అధికారులు, ప్రజాప్రతినిధులు వెళ్ళి ప్రజలతో కూర్చుని మాట్లాడాలి. అప్పుడు మీకు నేరంగా ఆ సమాచారం దొరకడం వలన మీరు ఈ లాభాల్ని పొందగలుగుతారని నేను నమ్ముతాను. ఎందుకంటే మనం జిల్లా స్థాయిలో అధికారుల సమావేశం చేసుకుంటుంటే చిట్ట చివరి మారుమూల గ్రామాల్లో కూడా దాని గురించి అంతే అవగాహన, అధికారులకు ఉన్నటువంటి అవగాహన ప్రజలకు ఉంటేనే ప్రభుత్వ పథకాలు చాలా చక్కగా ముందుకెళ్తుంది అని నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం. అంటే మీరందరూ వినే ఉంటారు, చిల్డ్రన్స్ డే మొన్న నవంబర్ ఫోర్టీన్ ఆ ఖర్చుని రాష్ట్ర ప్రభుత్వంకి ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి మాకు ఇస్తుంది. సో అనంతపురం లాంటి ప్రాంతానికి ఒక ఇల్లుకి లక్ష ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈ ఇల్లుని మనం చూసుకుంటే ఎవరు దీనికి లబ్ధిదారులు అనేది కూడా చాలా డీటెయిల్స్ చాలా క్లియర్గా ఉన్నది.